Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఆయన ఫైర్ బ్రాండ్ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ తరపున గెలిచిన ఆ నేత ఎప్పుడూ వార్తల్లోనే ఉంటారు. కారు పార్టీ ఎమ్మెల్యేలు వరుసగా Congress లకు క్యూ కడుతున్నా సరే ఆయన మాత్రం Congress తో సై అంటే సై అంటూ కయ్యానికి కాలు దూవుతున్నారు. తొలిసారి ఎమ్మెల్యే గెలిచిన రాజకీయంగా గట్టి పునాదులే వేసుకునేలా పక్కాగా అడుగులు వేస్తున్నారు ఆ ఎమ్మెల్యే. జిల్లా మంత్రితో ఓ ఓవైపు యుద్ధం చేస్తూనే బ్లాక్ బుక్ అంటూ కూడా అధికారులను కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు ఆయన. ఇలా రాజకీయంగా దూకుడుగా ఉన్న ఆ నేతను ఓ సెంటిమెంట్ భయపెడుతుందట. దాంతో క్యాంపు కార్యాలయానికి వెళ్లేందుకు జంకుతున్నారట. ఇంతకీ ఏంటి ఆ సెంటిమెంట్? ఎవరా ఎమ్మెల్యే అంటే ఆయనే ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి వాస్తు దోషాలు సెట్ సెట్ చేస్తున్నారు అధికారులు. క్యాంపు కార్యాలయానికి సరైన వాస్తు లేదనే కారణంతో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి క్యాంపు కార్యాలయం వైపు కూడా కన్నెత్తి చూడటం లేదట. బీఆర్ఎస్ పార్టీలో ఓ వెలుగు వెలిగిన మాజీ ఎమ్మెల్యే ఈటెల రాజేందర్ ఓటమికి కార్యాలయంలో వాస్తు దోషాలే కారణమని కౌశిక్ రెడ్డి గట్టిగా విశ్వసిస్తున్నారట. సో తనకు నమ్మకస్తులైన వాస్తు పండితులను క్యాంప్ ఆఫీస్కి తీసుకురాగా వారి సూచనలతో భవనంలో కొన్ని మార్పులు చేస్తున్నారు. ప్రస్తుతం నిర్మాణాలను తొలగిస్తూ వాస్తును సెట్ చేస్తున్నారట. So Huzurabad K C canal camp ఏరియాలో అప్పటి ఎమ్మెల్యే ప్రస్తుతం మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ క్యాంపు కార్యాలయాన్ని నిర్మించారు. ఈ క్యాంపు కార్యాలయం నుంచే ఈటెల పాలన సాగించారు ఐదేళ్లు. అయితే బీఆర్ఎస్లో ఓ వెలుగు వెలిగిన ఈటెల క్యాంపు కార్యాలయంలోకి అడుగుపెట్టిన తర్వాతే రాజకీయంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని స్థానికంగా గట్టిగా ప్రచారం జరుగుతుంది. సో బీఆర్ఎస్ నుంచి బహిష్కరణకు గురి కావడం, వరుసగా ఏడు సార్లు గెలిచి గత ఎన్నికల్లో ఓటమి పాలవడానికి కారణం క్యాంపు కార్యాలయం వాస్తు ఎఫెక్టే అంటున్నారు కొందరు నేతలు. సో ఈటెల సైతం వాస్తు సరిగా లేదని కాంపౌండ్ వాల్ను కూడా కూల్చేసి వేరే చోట నిర్మించారట. అయితే అయినా కార్యాలయానికి ఉన్న వాస్తు దోషాలు పూర్తిగా పోలేదని చెప్పి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అనుమానిస్తున్నారట. సో వాస్తు పండితులు కూడా ఇదే విషయంలో చెప్తుండటంతో మళ్లీ మార్పులు చేసేందుకు సిద్ధమయ్యారు. వాస్తు దోషాల పేరిట మళ్లీ లక్షల రూపాయల ఖర్చు, ఇంకా వాస్తు దోషాలను సవరించాలనే ఉద్దేశంతో ప్రస్తుతం ప్రధాన ద్వారానికి ఎదురుగా ఉండే గుమ్మటాన్ని కూడా తొలగిస్తున్నారు. కిటికీలు, తలుపులను వాస్తు ప్రకారం మారుస్తున్నారు, చేంజెస్ చేస్తున్నారు. సో ఎమ్మెల్యే బస చేయడానికి అవసరమైన సదుపాయాలు, సౌకర్యాలకు కొదువ లేకుండా మరమ్మతులు చేస్తున్నారు. సో లక్షలు ఖర్చు చేసి ఇంజనీరింగ్ ప్లానింగ్ తో కూడా నిర్మించిన క్యాంప్ ఆఫీస్ కు వాస్తు దోషాల పేరిట మళ్లీ లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. డబ్బులు పోయినా రాజకీయంగా ఇబ్బందులు రాకుండా చూసుకోవడం ముఖ్యమంటున్నారు కౌశిక్ రెడ్డి. సో ఏది ఏమైనా కౌశిక్ రెడ్డి వంటి ఫైర్ బ్రాండ్ లీడర్ కూడా వాస్తుపై నమ్మపెట్టుకోవడం అంటే అంత నమ్మకంగా ఉండటం కరెక్ట్ కాదనే విశ్లేషణలు బయటకు వస్తున్నాయి. సో నిజంగా అసలు కౌశిక్ రెడ్డిది నమ్మకమా లేకపోతే పిచ్చా ఏంటనేది మీరు ఏమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.